శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి తులారాశి వారికి సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. తులారాశి వారు ప్రత్యేకంగా ఈ మాట వినగానే మీ యొక్క మనసు ఒక్కసారిగా నిలిచిపోతుంది. ఒక రహస్యం బయటపడుతుంది అనే విషయాన్ని. ఈ లైన్ మీ జీవితంలో కొత్త మలుపు ఇవ్వబోతుంది. అక్టోబర్ 31 శుక్రవారం రాత్రి 7 గంటల తరువాత, 7 గంటల 30 నిమిషాల తరువాత ఆ సమయంలో కేవలం అది ఒక సమయం కాదు, అది ఒక గ్రహాల సంకేతం. ఇప్పటి వరకు మూసుకుపోయిన తలుపులు ఒక్కసారిగా తెరుచుకునే క్షణం లాంటిదని చెప్పాలి. అయితే అది ఈరోజు ప్రధానంగా ఈ సమయంలో ఆ యొక్క రహస్యం ఏ విధంగా బయటికి వస్తుంది, అలాగే ఈరోజు మీరు ఏం చేయడం వలన మీ జీవితం మరింత అనుకూలమైనటువంటి దిశలో ముందుకు పోతుంది, అన్ని విషయాలు కూడా ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. దయచేసి వీడియోను మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో అన్ని విషయాలు కూడా అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే మరి తులారాశి చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మరి మనకు తులారాశి కిందకు రావడం జరుగుతుంది. తులారాశి అనేది రాశి చక్రంలోనే 7వ రాశిగా ఉంటుంది. ఈ 7వ రాశి అయినటువంటి తులారాశి వారు చాలా ప్రత్యేకమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తులారాశి వారు ఎప్పుడూ కూడా చాలా సమతుల్యంగా ఆలోచించేటువంటి వ్యక్తులు. ఎవరిపైనా కూడా ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఒకరికే కొమ్ము కాయడం అనేది వీరికి ఎప్పుడూ కూడా ఇష్టం ఉండదండి. వీలైతే రెండు వైపులా ఉండాలని వీరు ఆలోచిస్తారు. కానీ కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి ఆలస్యం చాలా ఎక్కువ. అది వీరికి కాస్త మైనస్గా ఉంటుందని చెప్పవచ్చు. ఎవరిని బాధ పెట్టకుండా అందరినీ సంతోషపెట్టే ప్రయత్నం ఎప్పుడూ కూడా చేస్తూ ఉంటారు. వీరి మాటల్లో మాధుర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ హృదయంలో అసహనం దాచిపెట్టుకుంటారు. వారికి ఉన్నటువంటి అసహనాన్ని కావచ్చు, లేదా వారికి ఉన్నటువంటి కోపాన్ని కావచ్చు, దేన్నైనా కూడా ఒకరి మీద ప్రదర్శించాలి అని ఎప్పుడూ కూడా వీరు అనుకోరు. మనం కష్టపడితే దాని తగిన ఫలితం మనం పిండి కొలదే రొట్టె మాత్రమే అనుకుంటూ వీరెప్పుడూ కూడా అనుకుంటారు. అలాగే వారు బయటికి ప్రశాంతంగా కనిపిస్తారు. కానీ లోపల నిరంతరం ఆలోచనలు ఉద్ధృతంగా పుడుతూనే ఉంటాయి. దీనివలనే వీరు అనేక విషయాలు గమనిస్తూ ఉంటారు. కానీ బయటకు మాత్రం ఏ విషయాన్ని చెప్పరు. చెప్పడానికి అంత ఆసక్తి కూడా చూపించరు. ఇప్పటి వరకు చెప్పని ఒక విషయం ఇప్పుడు వెలుగులోకి రావడం, అది కూడా చాలా ప్రత్యేకమైనటువంటి విషయం వెలుగులోకి రావడం నిజానికి వీరికి మొదట షాక్‌నిస్తుందనే చెప్పాలి. ఇటీవల రోజుల్లో ఈ యొక్క తులారాశి వారు ఏదో వింతగా అనిపిస్తూ ఉన్నట్టు తులారాశి వారికి ఏదో వింతగా అనిపిస్తుంది. ఎవరైనా ఏదో దాచుకున్నారన్నటువంటి భావన, లేదా ఒక సంఘటన వెనుక నిజం దాగి ఉందన్నటువంటి అనుమానం. కానీ వీరు మౌనం పాటించారు. సమయం దాని పని అది చేసుకుపోతుందనుకున్నారు. ఇప్పుడు ఈ సమయం ముగిసింది. శుక్రవారం రాత్రి 7:30 ఆ మౌనం శబ్దంగా మారబోతుంది అని చెప్పాలి. అయితే ప్రధానంగా ఈ యొక్క రహస్యం బహిర్గతం కావడానికి గల ముఖ్యమైనటువంటి కారణాల్లో మీ యొక్క గ్రహస్థితి కూడా చాలా ప్రత్యేకమైనటువంటి కారణంగా ఉండబోతుందండి. అది ఏమిటంటే, మరి యొక్క శుక్రుడు మీ యొక్క రాశి అధిపతి చంద్రునితో యుతి చెందుతున్నాడు. గురుడు మీ యొక్క రహస్య భావంలో ప్రయాణిస్తున్నాడు. ఇది ఆధ్యాత్మిక సమయ సూచన లాంటిది. దానికి దాచినది బయలమయ్యే అవకాశం క్షణం ఇదని చెప్పాలి. ఏది నిజమో ఏది మాయో ఈ యొక్క సమయానికి స్పష్టత అవుతుంది. ఈ యొక్క మార్పు మీ యొక్క మనసుకి భయం కలిగించినా అది ఆత్మశాంతికి దారి తీస్తుందనే చెప్పాలి. అది ఆ యొక్క రహస్యం ఏమై ఉండవచ్చు అనే విషయాన్ని మనం గమనిస్తే, ఇది ఎవరైనా మీకు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి చెప్పిన నిజం కావచ్చు, వ్యక్తికి మీరు చెప్పిన నిజం కావచ్చు. కాకపోతే ఊహించని వ్యక్తి ఊహించని వ్యక్తి ఊహించని విధంగా కాస్త మీ గురించి ఆ యొక్క వ్యక్తి ఎప్పుడు పక్కనే ఉంటూ లేదా మీ గురించి అన్ని విషయాలు తెలిసినటువంటి వ్యక్తి కావచ్చు, ఊహించని విధంగా పూర్తిగా కూడా మీకు కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మీ విషయంలో ఏమో కానీ అతను చెప్తున్నట్టు మీకు భావన కలుగుతుంది. ఈ వ్యక్తి ఎవరై ఉండవచ్చు అనే ఒక సందేహం కూడా మీ యొక్క మనసులో కలుగుతుంది. ఆ యొక్క సందేహం ఏమిటంటే, ప్రత్యేకంగా ఆ యొక్క వ్యక్తి ఎవరంటే, ఆ యొక్క వ్యక్తి మీ యొక్క మీరు పనిచేసే ప్రదేశంలో మీ యొక్క సహచరుడు కావచ్చు. అలాగే మీరు ఎంతో ప్రాణంగా నమ్ముతున్నటువంటి ఒక స్నేహితుడు కూడా కావచ్చు. అలాగే మీకు కొన్ని కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తెలియజేసే వ్యక్తి కావచ్చు. అంతేకాకుండా మీ యొక్క పర్సనల్ విషయాలు సామాన్యంగా మీరు ఎవరికీ చెప్పుకునే వ్యక్తులు కాదు. ఎంత కోపమున్నా, ఎంత బాధ ఉన్నా, ఎన్ని విషయాలున్నా కూడా మీ మనసులోనే అలాగే ఉంచుకునేటువంటి వ్యక్తిత్వం మీది. అయితే అలాంటి విషయాలు కూడా ఊహించని విధంగా బహిర్గతమయ్యేలా ఈ యొక్క వ్యక్తి తెలియజేస్తాడు. ఆ యొక్క వ్యక్తికి మీరు ఎంతో నమ్మి, ఈ వ్యక్తి మనకు సంబంధించినటువంటి వ్యక్తి లేదా మనకు సంబంధించిన ముఖ్యమైనటువంటి వ్యక్తి, ఈ యొక్క వ్యక్తికి మీ యొక్క పర్సనల్ విషయాలన్నీ కూడా కొన్ని చెప్పేసుకున్నారు. ఆ యొక్క క్రమంలోనే గతంలో మీరు ఎవరో ఒక స్త్రీని నమ్మిన విషయం కావచ్చు, లేదా కొంత ధనాన్ని మీరు పోగొట్టుకున్న విషయం కావచ్చు, అలాగే మీరు ఎప్పుడూ ఊహించని విధంగా కొద్దిగా చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు కావచ్చు, లేదా కొద్దిగా పెద్ద మొత్తంలో ధనం పోగొట్టుకున్న పొరపాట్లు కావచ్చు. ఆ యొక్క వ్యక్తితో ఏదో కొన్ని ముఖ్యమైనటువంటి క్షణాల్లో మీరు చెప్పారు. ఆ చెప్పినటువంటి విషయం ఇప్పుడు ఆ యొక్క వ్యక్తి అందరికీ మీ గురించి బహిర్గతం చేయడం, మీ గురించి కొంచెం ప్రత్యేకంగా ప్రచారం చేయడం జరుగుతుంది. అయితే ఆ యొక్క వ్యక్తిని మీరు ఎంతో నమ్మినారు కదా, ఎంత అభిమానించారు కదా, ఆ వ్యక్తి కూడా మీకు ఎంతో లాయల్టీగా ఉన్నాడు. కానీ ఇప్పుడు అలా చెప్పడానికి గల కారణం మొదట మీకు చెప్పినట్లుగా ఒక గ్రహస్థితి కారణం. మరొకటి వచ్చేసి ప్రత్యేకంగా మీపై అసూయ, మీరు ఏదో ఎదుగుతున్నారు, మీరేదో కొంచెం పెద్ద స్థాయిలోకి వెళుతున్నారు అనేటువంటి ఒక ఆలోచన ఆ వ్యక్తి కలగడం కూడా ఈరోజు ఇలా చేయడానికి ప్రధానమైనటువంటి కారణంగా ఉండబోతుంది. అయితే ఈ యొక్క పరిస్థితుల వలన మీకు కొన్ని ముఖ్యమైన లాభ నష్టాలు కూడా ఉన్నాయి. ఆ యొక్క లాభ నష్టాలు ఏంటని మనం ప్రత్యేకంగా గమనించినట్లయితే, అయితే లాభాలు ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే గనుక మొదటిది మీకు ఎవరు, ఏమిటి, ఎలాంటి వ్యక్తులని మీరు ప్రధానంగా తెలుసుకోవడానికి మీకు ఒక పెద్ద అవకాశంగా మారుతుంది. అలాగే మీకు రెండవది వచ్చేసి ఆ యొక్క విషయం సర్దుమణిగిన తర్వాత మీ మనసు చాలా తేలికగా ఉంటుంది. అలాగే ఏదో ఈ విధంగా మీ జీవితంలో చాలా ప్రత్యేకమైనటువంటి అవకాశాలు కావచ్చు, చాలా మీకు ఎంతో విధంగా ప్రశాంతంగా ఉండడం అలాగే జరుగుతుంది. అలాగే దీనివల్ల కొంతకాలం పాటు మాత్రం మీకు మనశ్శాంతి ఉండదు. కాస్త ఏదో కోల్పోయినట్టుగానో లేదా ఏదో మిస్ అవుతున్నటువంటి ఫీలింగ్ కూడా మీ మనసులో కలుగుతుంది. కానీ ఈ యొక్క పరిస్థితి దాటిన తర్వాతే మీ యొక్క జీవితం ప్రధానంగా మలుపు తిరగడం మొదలవుతుంది. ఇప్పటి నుంచి మీరు సామాన్యంగా ఎవరిని నమ్మరు. ఏదైనా కూడా ఆచితూచి అడుగులు వేయడానికి ఎంతో అనుకూలమైనటువంటి అవకాశాన్ని చూపిస్తారు. అయితే ఈరోజు మీకు దీనివల్ల పూర్తిగా కూడా గందరగోళం తొలగిపోతుంది. మీరు ఎవరిని నమ్మకంలో ఉంచాలో, ఎవరిని దూరంగా ఉంచాలో అర్థమవుతుంది. పాత సంబంధాలు విచ్ఛిన్నమై కొత్త దారులు కూడా తెరుచుకుంటాయి. ఇది ముగింపు కాదు, ఇది ప్రారంభం మాత్రమే. అంధకారంలో వెలుగు కనిపించే సమయం ఇది.
అయితే ఈరోజు మీకు కొన్ని ముఖ్యమైన నెగిటివ్స్ అన్నీ కూడా పోయి చాలా పాజిటివ్గా ఉండాలంటే ఈరోజు ముఖ్యంగా మీరు కొన్ని ఆధ్యాత్మికంగా కొన్ని కొన్ని పూజల రూపంలో చేయడం వల్ల మరింత అనుకూలంగా ఉంటుంది. రాత్రి 7:30 ముందు ఒక దీపం వెలిగించండి. దేవికి వెలుగు అర్పించినట్టుగా ఓం నమో నారాయణాయ మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఈ యొక్క సమయంలో ఎవరిని విమర్శించవద్దు, ఎవరి మాటలను తేలిగ్గా తీసుకోవద్దు. ఈరోజు రాత్రి నీటిలో చంద్రుని ప్రతిబింబాన్ని కాసేపు చూడండి, అది మీకు మనశ్శాంతిని కూడా ఇస్తుంది. అయితే ముఖ్యంగా అక్టోబర్ 31 రాత్రి 7:30 ఆ యొక్క క్షణం మీ జీవితంలో ఒక అధ్యాయం ముగిసింది, కొత్తది ప్రారంభమవుతుంది. బయటపడే ఆ రహస్యం మొదట ఆశ్చర్యం కలిగించిన తర్వాత విముక్తిని ఇస్తుంది. ఈ యొక్క సంఘటన తర్వాత మీరు ఎవరు మోసం చేయలేని స్థితికి చేరుకుంటారు. దేవుడు మీకు సత్యాన్ని చెప్పబోతున్నాడు. ఆ సత్యం మీ యొక్క భవిష్యత్తుకు బలమైనటువంటి అడుగు కూడా అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. స్వస్తి.